హలో అండి, welcome to Gruhini channel. నా పేరు లావణ్య. మృగశిర కార్తె సందర్భంగా చాపల పులుసు ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు నేను వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు ఉల్లిగడ్డలు కాల్చుకుందాము. మంట మీద మంట మీద నిదానంగా కాల్చుకోవాలి. లోపల ఉన్న ఉల్లిగడ్డ మెత్తగా ఉడికేలాగా కాల్చుకోవాలి. ఈ కాల్చినటువంటి ఫ్లేవర్ అనేది చేపల పులుసుకి చాలా సపరేట్ టేస్ట్ని ఇస్తుంది. తెలంగాణలో చేపల పులుసు చాలా టేస్టీగా వండుతారండి, చాలా బాగుంటుంది. మళ్ళీ అందులో మృగశిర కాబట్టి ప్రత్యేకత. అలా కాల్చుకున్నటువంటి ఆ ఉల్లిగడ్డల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. ఒక అల్లం ముక్క తీసుకొని మూడు పీసెస్గా కట్ చేసి వేసాను. వెల్లుల్లి రెబ్బలు వేసాను ఒక నాలుగైదు. ఇది చేపల పులుసుకి గ్రేవీగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి మెత్తగా. ఇదే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఫిష్ ఇవి. దీంట్లో ఈ చేపలలో పసుపు, కారము, ఉప్పు, కొద్దిగా నూనె వేసి కలిపి పెట్టాను. పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని ఒక రెండు పావుల నూనె పోసాను. ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువగా ఆయిల్ పడుతుంది. ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టాను. కట్ చేసి పెట్టిన ఆనియన్స్ని మనం ఇప్పుడు నూనె వేడెక్కాక అందులో వేసేసుకోవాలి. ఆనియన్స్ దూరగా వేయించుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. ఇది జీలకర్ర మెంతులు వేయించిన పొడి అండి. ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చేపల పులుసు ఇది లేకపోతే టేస్టీగా ఉండదు. తాలింపులోనే వేసుకోవాలి ఆ పొడి. కలిపేసుకుందాం మంచిగా. ఇప్పుడు మనం గ్రేవీ పట్టి పెట్టుకున్నది ఇందులో వేసేసేయాలి. ఈ గ్రేవీ ఉన్ను ఆ జీలకర్ర మెంతుల పొడియే చేపలకి చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు చక్కగా కలిపేసుకుందాము.
తర్వాత మనము ముక్కల్ని కలిపి పెట్టుకున్న ముక్కలు, చేప ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందులో వేసేసాం కదా, కారము, ఉప్పు, పసుపు కూడా వేసాము కొద్దిగా. ఇందులో వేసుకొని వేయించుకోవాలి కొద్దిసేపు. చిన్నగా కలుపుకోవాలి ముక్కలు చెదరకుండా. మనం చికెను మటను కలిపినట్టు కలపకూడదండి, కలిపితే ముక్కలు మొత్తం చెదిరిపోతాయి. లైట్గా అలా వేయించుకొని తర్వాత నానబెట్టి పెట్టినటువంటి చింతపండు గుజ్జుని ఇందులో పోసేసుకోవాలి. కొంచెం పులుసు ఎక్కువగానే పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ చేపలలో నాకు ఈ ఎక్స్ట్రా శన వచ్చిందండి ఇది ఆ ఫిష్లో. దీన్ని నేను ఏం చేస్తానంటే, ఇది చాలా రకాలుగా వండుకుంటారు. నేను మాత్రం ఈ పులుసు అనేది దీంట్లో పోసిన పులుసు ఉంటుంది, ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కదా, ఈ పులుసు అనేది నేను ఆ శనలో పోసేసి పక్కన సిమ్ములో పెట్టేసి ఉంచేసాను పొయ్యి మీద. అందులోనే చిన్నగా ఉడుకుతుంది ఆ శన. చూసారా, చేపల పులుసు దగ్గరకు అయింది కదా. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాము. ఈ పక్కన ఈ శన పులుసు పోసి పెట్టిన శన ఉంది కదా, దాంట్లో కూడా కొంచెం ధనియాల పొడి వేద్దాం. చాలామంది శన కూరలో పో వేసేస్తారండి, అదంతా విడిపోయి అంత బాగుండదు. అట్లా విడిగా వేసుకుంటే చక్కగా ఉంటుంది పులుసు. కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను, దీంట్లో కూడా కొంచెం గరం మసాలా వేద్దాము శన పులుసులో కూడా. కొత్తిమీర లాస్ట్కి కొత్తిమీర. చూసారా ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ముక్క చెదరకుండా చక్కగా ఊక కలుపుతూ ఉండకుండా అలా పులుసు వేసేసి మనము పెట్టేస్తే ముక్క ఖరాబు కాదు, బాగుంటుంది. అలా చిన్నగా కదలకుండా కలుపుకోవాలి. ఈ గరం మసాలా, ధనియాల పొడి ఫ్లేవర్ మొత్తం పులుసుకు పట్టాలి. చాలామందికి శన కూడా వండడం రాదండి, ఫ్రై కూడా చేస్తారు. పులుసు బాగుంటుంది, ఫ్రై బాగుంటుంది. ఒకసారి నేను ఫ్రై కూడా పెడతాను వీడియోలో. అయిపోయిందండి, చేపల పులుసు దగ్గర పడింది. మృగశిర రోజు చేపలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు కదా, కంపల్సరీ తెచ్చుకోండి, వండుకోండి, తినండి చేపల పులుసు. చూసారా ఎంత బాగుందో.
శన పులుసు కూడా ఉడికిపోయింది చక్కగా. పీసు కూడా చూసారా, కదలకుండా మంచిగా అలాగే గట్టిగా ఉంది. లేకపోతే విడిపోయి మొత్తము ఖరాబ్ అయిపోతుంది. గృహిణి ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.